చాలామంది మగవాళ్ళు సెక్స్ తర్వాత అంటే చాలా ఎక్కువ sex చేసినప్పుడు బ్యాక్ పెయిన్ కానీ, లెగ్ పెయిన్స్ కానీ, కింద మోకాళ్ళ నొప్పులు కానీ వస్తాయని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇది ఎందుకు అంటే ఒకటి ఆ వాళ్ళల్లో విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉండడం వల్ల కానీ, విటమిన్ డి లోపం ఉండడం వల్ల కానీ, ఇవన్నీ జనరల్గా ఏమవుతుందంటే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్నప్పుడు నార్మల్గా మజిల్స్ వీక్ అవుతాయి, అలాగే నరాలు అంటే నర్వ్స్ కూడా కొంచెం వీక్ అవుతాయి. విటమిన్ డి లోపం ఉన్నప్పుడు కూడా మనకు బోన్స్ వీక్ అవుతాయి, అలాగే మజిల్స్ కూడా వీక్ అవుతాయి. సో జనరల్గా ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే చెప్తున్నారో అంటే సెక్స్ తర్వాత ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్న వాళ్ళు జనరల్గా ఈ రెండు హార్మో ఈ విటమిన్స్ని చెక్ చేసుకోవాలి. విటమిన్ డి బాగుందా, విటమిన్ బి ట్వెల్వ్ బాగుందా అనేది. రెండోది, కొంతమంది అబ్నార్మల్గా sex పొజిషన్స్లో ఎక్కువసేపు sex చేస్తుంటారు. అంటే ఎక్కువసేపు బెండ్ అవ్వడం కానీ, ఎక్కువసేపు అంటే ఒక కాలు పైకి లిఫ్ట్ చేసి ఒక కాలు కిందికి పెట్టి చేయడం వల్ల కానీ, ఆ అబ్నార్మల్ పొజిషన్స్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చి ఆ బ్యాక్ పెయిన్ వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ కంప్రెస్ అయిపోయి కూడా మనకు లెగ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే అలాంటి అబ్నార్మల్ పొజిషన్స్ వీలైనంత వరకు ట్రై చేయకుండా రెగ్యులర్ మిషనరీ పొజిషన్లో ట్రై చేసుకోవడం అనేది బెటర్. సో ఈ పెయిన్స్ అనేది ఒక ఫ్యూ మినిట్స్ వరకు ఉంటే జనరల్గా మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ అది కంటిన్యూస్గా ఒక రెండు మూడు రోజుల పాటు ఈ పెయిన్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు vitamin D, vitamin B twelve deficiency ఉందేమో చూసుకోండి. ఒకవేళ తక్కువగా ఉంది అంటే దానికి సంబంధించిన మెడికేషన్స్ వాడండి. ఆ పెయిన్స్ అనేది కంప్లీట్గా క్యూర్ అవుతుంది. చాలామంది మగవాళ్ళు సెక్స్ తర్వాత అంటే చాలా ఎక్కువ sex చేసినప్పుడు బ్యాక్ పెయిన్ కానీ, లెగ్ పెయిన్స్ కానీ, కింద మోకాళ్ళ నొప్పులు కానీ వస్తాయని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇది ఎందుకు అంటే ఒకటి ఆ వాళ్ళల్లో విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉండడం వల్ల కానీ, విటమిన్ డి లోపం ఉండడం వల్ల కానీ, ఇవన్నీ జనరల్గా ఏమవుతుందంటే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్నప్పుడు నార్మల్గా మజిల్స్ వీక్ అవుతాయి, అలాగే నరాలు అంటే నర్వ్స్ కూడా కొంచెం వీక్ అవుతాయి. విటమిన్ డి లోపం ఉన్నప్పుడు కూడా మనకు బోన్స్ వీక్ అవుతాయి, అలాగే మజిల్స్ కూడా వీక్ అవుతాయి. సో జనరల్గా ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే చెప్తున్నారో అంటే సెక్స్ తర్వాత ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్న వాళ్ళు జనరల్గా ఈ రెండు హార్మో ఈ విటమిన్స్ని చెక్ చేసుకోవాలి. విటమిన్ డి బాగుందా, విటమిన్ బి ట్వెల్వ్ బాగుందా అనేది. రెండోది, కొంతమంది అబ్నార్మల్గా సెక్స్ పొజిషన్స్లో ఎక్కువసేపు sex చేస్తుంటారు. అంటే ఎక్కువసేపు బెండ్ అవ్వడం కానీ, ఎక్కువసేపు అంటే ఒక కాలు పైకి లిఫ్ట్ చేసి ఒక కాలు కిందికి పెట్టి చేయడం వల్ల కానీ, ఆ అబ్నార్మల్ పొజిషన్స్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చి ఆ బ్యాక్ పెయిన్ వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ కంప్రెస్ అయిపోయి కూడా మనకు లెగ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే అలాంటి అబ్నార్మల్ పొజిషన్స్ వీలైనంత వరకు ట్రై చేయకుండా రెగ్యులర్ మిషనరీ పొజిషన్లో ట్రై చేసుకోవడం అనేది బెటర్. సో ఈ పెయిన్స్ అనేది ఒక ఫ్యూ మినిట్స్ వరకు ఉంటే జనరల్గా మనం భయపడాల్సిన అవసరం లేదు.
కానీ అది కంటిన్యూస్గా ఒక రెండు మూడు రోజుల పాటు ఈ పెయిన్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు vitamin D, vitamin B twelve deficiency ఉందేమో చూసుకోండి. ఒకవేళ తక్కువగా ఉంది అంటే దానికి సంబంధించిన మెడికేషన్స్ వాడండి. ఆ పెయిన్స్ అనేది కంప్లీట్గా క్యూర్ అవుతుంది.